కొన్ని రోజుల క్రితం వరకు పలాష్ ముచ్చల్ అంటే బాలీవుడ్ వాళ్ళకి, మ్యూజిక్ లవర్స్కి మాత్రమే తెలుసు. కానీ team India lady cricketer స్మృతి మంధానాతో పలాష్ పెళ్లి గురించి వార్తలు బయటకు రావటంతో ముచ్చల్ పేరు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది. ఇక స్మృతి మంధాన ఫ్యాన్స్ అయితే క్యూట్ పెయిర్ అంటూ ఇద్దరి ఫోటోలను తెగ షేర్ చేశారు. ఇంకొన్ని గంటల్లో వీరి పెళ్లి జరుగుతుందనగా సడన్గా ఆగిపోయింది. చివరి నిమిషంలో మ్యారేజ్ బ్రేక్ అవటంతో ఎన్నో అనుమానాలు వచ్చాయి అందరికీ. అయితే ఈ విషయంపై మొదటగా స్పందించింది స్మృతినే. మనసుకు కాస్త కష్టంగానే ఉంది. కానీ దయచేసి రెండు కుటుంబాలకు కాస్త ప్రైవసీ ఇవ్వండి అని చాలా క్లియర్గా చెప్పేసింది స్మృతి మంధాన. అదే సమయంలో నాకు దేశం తరపున ఆడటమే మొదటి లక్ష్యం అని చెప్పి తన ఫోకస్ ఏదో స్పష్టంగా చెప్పింది. ఈ ప్రకటనతో పెళ్లి చాప్టర్ ముగిసినట్టే కనిపించినా పలాష్ పేరు, వ్యక్తిగత జీవితం మాత్రం కాంట్రవర్సీలలో చిక్కుకొని మరింతగా ట్రెండ్ అవుతూ వచ్చింది. స్మృతి మంధాన వివాహం జరగదు అని స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా అసలు కారణం ఏమై ఉండొచ్చన్న చర్చ మాత్రం పూర్తిగా ఆగలేదు. సాధారణంగా ఇలాంటి విషయాల్లో ప్రజలు క్లారిటీ కోసం ఎదురు చూస్తారు. కానీ ఇక్కడ ఇద్దరూ ఎందుకు పెళ్లి ఆగిపోయిందో చెప్పలేదు. స్మృతి మాత్రం ఇది ఇక్కడితో ముగిసిపోవాలి అని పోస్టు పెట్టగా పలాష్ కూడా తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని, నిరాధార వార్తలను స్ప్రెడ్ చేస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పి సైలెంట్ అయిపోయారు. అయినా సోషల్ మీడియాలో ఎందుకిలా జరిగింది అనే ప్రశ్న మాత్రం ప్రశ్నగానే మిగిలిపోయింది. అప్పటి నుంచి పలాష్ ముచ్చల్కు సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా కాంట్రవర్సీగా మారుతూ ట్రెండ్ అవుతూనే ఉంది. ఒకవైపు డబ్బులు తీసుకుని మోసం చేసిన వ్యవహారం, మరొకవైపు కొత్త సినిమా ప్రాజెక్టు, ఈ రెండూ కలిపి ప్రజల్లో ఉన్న అనుమానాలను మరింత హైలైట్ చేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లోనే పెళ్లి కథ చల్లారుతుందనుకున్న టైంకి మరో షాకింగ్ వార్త బయటకు వచ్చింది. పలాష్ ముచ్చల్ 40 లక్షల మోసం చేశారంటూ ఫిర్యాదు రావటం. మహారాష్ట్ర సాంగ్లీ ప్రాంతానికి చెందిన సినిమా ఫైనాన్సర్ వైభవ్ మానే పోలీసులను ఆశ్రయించాడు. అతని కంప్లైంట్లో పలాష్ నజరియా అనే సినిమా తీస్తున్నానని చెప్పి పెట్టుబడి పెట్టమని అడిగాడని, సినిమా త్వరగా పూర్తి చేసి ఓటీటీలో రిలీజ్ చేస్తానని, పెట్టిన డబ్బు వెంటనే తిరిగి ఇస్తానని హామీ ఇచ్చాడని పేర్కొన్నారు. ఈ మాటలు నమ్మి తాను విడతల వారీగా 40 లక్షల రూపాయలు ఇచ్చినట్టు, వాటిని నగదు రూపంలోనూ గూగుల్ పే ద్వారా కూడా చెల్లించినట్టు చెప్పాడు. సినిమా మొదలైనట్టు కానీ, ఆ పనులు చేస్తున్నట్టు కానీ తనకు అనిపించకపోవటంతో పలాష్ని డబ్బులు తిరిగి అడిగినట్టు పోలీసులకు చెప్పాడు. సినిమా షూటింగులో ఉందని, సినిమా పూర్తి కాగానే డబ్బులు తిరిగి ఇచ్చేస్తానని మొదట పలాష్ చెప్పాడని, ఆ తర్వాత నుంచి ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయటం మానేశాడని వివరించాడు. చివరికి తన నెంబర్ సైతం బ్లాక్ చేశాడని, ఇక తను మోసపోయానని అర్థమయ్యే పోలీస్ స్టేషన్కు వచ్చినట్టు ఆ ఫైనాన్షియర్ చెప్పుకొచ్చాడు. అయితే ఈ కంప్లైంట్ చేసిన వైభవ్ మానే స్మృతి చిన్ననాటి స్నేహితుడు. పలాష్ ముచ్చల్ సాంగ్లీకి వచ్చినప్పుడు స్మృతి మంధాన తండ్రి శ్రీనివాస్ మందానా వైభవ్ మానేకి పలాష్ను పరిచయం చేశారని సమాచారం. ఇక పెళ్లి రద్దు కావటంతో వైభవ్తో స్మృతి కేసు పెట్టించిందన్న టాక్ కూడా వినిపిస్తోంది.
ఇక ఈ విషయంపై పోలీసులు సైతం స్పందించారు. పలాష్పై ఫిర్యాదు అందిన వార్త నిజమే అని బాధితుడు ఇచ్చిన డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నట్టు తెలిపారు. ఈ కేసు నడుస్తుండగానే పలాష్ గురించి మరో అప్డేట్ వచ్చింది. అదే పలాష్ కొత్త సినిమా ప్రాజెక్ట్. ఈ సినిమాలో శ్రేయాస్ తల్పాడే మెయిన్ లీడ్గా ఉన్నాడని, టైటిల్ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదని వార్తలు వైరల్ అవుతున్నాయి. పలాష్ టీమిండియా మహిళా క్రికెటర్ స్మృతి మందానాతో 4 ఏళ్ల పాటు ప్రేమలో ఉన్నాడు. తీరా పెళ్లికి కొన్ని గంటల ముందు ఇది కాస్త రద్దయింది. దీంతో పలాష్ గురించి రకరకాల రూమర్స్ వినిపించాయి. స్మృతితో వివాహం పెట్టుకొని మరో మహిళతో రిలేషన్ నడిపాడనే పుకార్లు వచ్చాయి. ఆ విషయాన్ని అందరూ మెల్లమెల్లగా మర్చిపోతున్నారు. సరిగ్గా ఇలాంటి టైంలో పలాష్పై చీటింగ్ కేసు నమోదు కావటంతో మరోసారి హాట్ టాపిక్ అయిపోయాడు.